యేసన్నా నిన్ను గొలిచెదారావయ్యా. హృదయ దేవల మందు ముదమున నిన్ను నిలిపి భక్తి పుష్పములాచే భజించి పూజించి నిన్ను గొలిచెదారావయ్యా. నా యేసన్నా నిన్ను గొలిచెదారావయ్యా. దాచుకొందును రావయ్యా, నీ రూపము చూచుకొందును రావయ్యా. దోషాత్ముడను నాదు దోషమంతయు బాపి రూపమేర్పరచిన దాపు నుండిన రాజా నిన్ను గొలిచెదారావయ్యా. నా యేసన్నా నిన్ను గొలిచెదారావయ్యా. యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం నుండి చివరి వరకు చదువుకుందాము. యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం నుండి. ఇందాక మీతో చెప్పితిని గాని మీరు వినకపోతిరి. మీరెందుకు మరలా వినగోరుచున్నారు? మీరును ఆయన శిష్యులగుటకు కోరుచున్నారా ఏమి అని వారితో అనెను. అందుకు వారు, నీవే వాని శిష్యుడవు, మేము మోషే శిష్యులము. దేవుడు మోషేతో మాట్లాడినని ఎరుగుదుము గాని వీడెక్కడ నుండి వచ్చినో ఎరగమని చెప్పి వానిని దూషించిరి. అందుకు ఆ మనుష్యుడు, ఆయన ఎక్కడ నుండి వచ్చినో మీరెరగకపోవుట ఆశ్చర్యమే. ఆయనను ఆయన నా కన్నులు తెరిచెను. దేవుడు పాపుల మనవి ఆలకింపడని ఎరుగుదుము. ఎవడైనను దేశభక్తుడై ఉండి ఆయన చిత్తము చొప్పున అంగీకరించిన ఎడల ఆయన వాని మనవి ఆలకించును. పుట్టు గ్రుడ్డివాని కన్నులు ఎవరైనను తెరిచినట్లు లోకము పుట్టినప్పటి నుండి వినబడలేదు. ఈయన దేవుని యొద్ద నుండి వచ్చినవాడు కాని ఎడల ఏమియు చేయకుండునని వారితో చెప్పెను. అందుకు వారు, నీవు కేవలము పాపివై పుట్టిన వాడవు, నీవు మాకు బోధింప వచ్చితివా అని వానితో చెప్పి వాని వెలివేసిరి. పరిసయ్యులు వానిని వెలివేసిరని యేసు విని వానిని కనుగొని, నీవు దేవుని కుమారుని యందు విశ్వాసముంచుచున్నావా అని అడిగెను. అందుకు వాడు, ప్రభువా, నేను ఆయన యందు విశ్వాసముంచుటకు ఆయన ఎవడని అడగగా, యేసు, నీవాయనను చూచుచున్నావు, నీతో మాట్లాడుచున్నవాడు ఆయనే అనెను. అంతట వాడు, ప్రభువా, నేను విశ్వసించుచున్నానని చెప్పి ఆయనకు మ్రొక్కెను. అప్పుడు యేసు, చూడని వారు చూడవలెను, చూచువారు గ్రుడ్డివారు కావలెను అను తీర్పు నిమిత్తము నేను ఈ లోకమునకు వచ్చితినని చెప్పెను. ఆయన యొద్దనున్న పరిసయ్యులలో కొందరు ఈ మాట విని, మేమును గ్రుడ్డివారమా అని అడిగిరి. అందుకు యేసు, మీరు గ్రుడ్డివారైతే మీకు పాపము లేకపోవును గాని చూచుచున్నామని మీరిప్పుడు చెప్పుకొనుచున్నారు గనుక మీ పాపము నిలిచి ఉన్నదని చెప్పెను. దేవుడు ఈ పరిశుద్ధ లేఖన భాగంలో నుండి మనతో మాట్లాడి మనలను ఆశీర్వదించునుగాక. దేవుని పిల్లలమైనటువంటి మనము ఈ పునరుద్ధాన దినములో ప్రభువా మీకు వందనాలు తండ్రి అని దేవుని యొక్క సన్నిధిలో మనము విశ్వాసముతో నమ్మకముతో ప్రభు కృప కొరకు కనిపెట్టుకుని ఆయన నామమును ఆరాధించుకుంటూ ఘనపరుచుకుంటూ స్తుతించుకుంటూ దేవా మీకే స్తోత్రములు అని హృదయపూర్వకంగా మీరు మీరున్నటువంటి స్థలంలోనే మీ గృహములోనే మీరు ప్రభు వైపు చూస్తూ ప్రభు నామమును ఘనపరచండి. ప్రభు దినమందు యోహాను గారు పరవశులై ఉన్నప్పుడు, అనగా ఆయనను ఆరాధిస్తూ ఉన్నప్పుడు, ఆయన తలంపు మాత్రమే కలిగి ఉన్నప్పుడు ప్రభు ప్రత్యక్షమవుతూ ఉన్నారు. అదిగో ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించుచు ఉన్నది, ఆయన కండ్లు అగ్ని జ్వాలల వలె ఉన్నవి, ఆయన కంఠస్వరము విస్తార జల ప్రవాహముల ధ్వని వలె ఉన్నది, ఆయన తలయు తల వెంట్రుకలను తెల్లని ఉన్నిని పోలినవై ఉన్నవి, ఆయన పాదముల మట్టుకు దిగుచు ఉన్న తెల్లని అంగి ధరించుకుని రొమ్మునకు బంగారు దట్టి కట్టుకుని ఉన్నారు. ఆయన కుడి చేత ఖడ్గమును పట్టుకుని ఉన్నారు. ఆయన తన యొక్క కృపతో ప్రభు యొక్క సన్నిధితో యోహాను గారిని దర్శించిన విధముగా మనలను దర్శిస్తూ, అదిగో యోహాను గారు భయపడుతూ ఉన్నప్పుడు ఆయన భుజము మీద చేయి వేసి, భయపడకుము, ఇదిగో నేను మొదటి వాడను కడపటి వాడను, మృతుడనైతిని గాని యుగయుగములు సజీవుడనై ఉన్నాను అని ప్రభు తెలియచేసి యోహాను గారిని దర్శించినటువంటి ఆ దేవాది దేవుడే మన ఎదురుగా ఉండగా, మనతో కూడా ఉండగా, మనల్ని నడిపిస్తూ ఉండగా, దేవుని యొక్క బిడ్డ నిన్ను దర్శిస్తూ ఉండగా, దేవుని యొక్క సన్నిధి మీ గృహంలోనికి వచ్చి ఉండగా నమ్మి విశ్వాసముతో ప్రార్థన చేయండి. అగ్ని జ్వాలల వంటి నేత్రములతో ఆయన మనలను చూస్తూ ఉన్నారు. అనగా ఆయన మన యొక్క అంతరంగము చూస్తూ ఉన్నారు. మన అంతరంగంలో ఉన్నటువంటి పరిస్థితిని అంతటినీ చూస్తూ ఉన్నారు. మన యొక్క పాపస్థితి అయినా ఆయనకు తెలుసు గనుక ప్రభువా, పరిశుద్ధతను నేను కోరుకుంటూ ఉన్నాను తండ్రి, మీ రక్తధారతో నన్ను శుద్ధి చేయండి ప్రభువా అని ప్రభు నామమును ఘనపరచుచు హృదయపూర్వకంగా మనఃపూర్వకంగా ప్రభు నామమును, ఆయన పరిశుద్ధమైనటువంటి నామమును కొనియాడుచు, ఏసయ్య మీకు స్తోత్రాలయ్యా, ఏసయ్య మీకు వందనాలయ్యా, ఏసయ్య మీకు కృతజ్ఞత స్తుతులు తండ్రి అని హృదయపూర్వకంగా ప్రభు నామమును ఘనపరచండి. దేవుని యొక్క బిడ్డ, దేవాది దేవుడు మిమ్మల్ని చూస్తూ ఉన్నారు. అదిగో ఇశ్రాయేలుల మధ్యలోనికి అగ్ని స్తంభముగా పగలు, రా రాత్రి వెలుగు ఇచ్చుటకై అదిగో మేఘ స్తంభముగా అగ్ని స్తంభముగా దిగి వచ్చినటువంటి దేవుడే మన మధ్యలోనికి దిగి వచ్చి ఉండగా, మీ ఎదురుగా ఉండగా, మీతో కూడా ఉండగా, మిమ్మల్ని నడిపిస్తూ ఉండగా, మిమ్మల్ని దర్శిస్తూ ఉండగా, ఆయన హస్తం మిమ్మల్ని తాకుచూ ఉండగా, ప్రభువా మీ సన్నిధి నాతో కూడా ఉన్నదయ్యా, మీ మహిమ నాతో కూడా ఉన్నదయ్యా, మీ వెలుగు నాతో కూడా ఉన్నదయ్యా, నన్ను ప్రేమించి నా ఎదుటికి వచ్చావయ్యా, నన్ను దర్శించుటకు నా ఎదుటికి వచ్చావయ్యా, నీ నామమునకు స్తోత్రాలయ్యా, మీ బంగారు పాదములకు స్తోత్రాలయ్యా. అగ్నిలో పుటము వేయబడి మెరియుచు ఉన్న అపరంజిని పోలినటువంటి పాదములు మీ ఎదురుగా ఉండగా అదిగో ఆయన పాదములు పట్టుకునండి. అబ్రహాము గారే దేవాది దేవుడు అబ్రహాము గారి దగ్గరికి వచ్చినప్పుడు ముగ్గురు మనుషులు ఆయన ఎదుటికి వచ్చుట చూచినట్లుగా నీవును చూడు దేవుని యొక్క బిడ్డ, నీ ఎదురుగా ప్రభు ఉన్నారు. అదిగో ఆయన పాదములు విడవక సాష్టాంగపడి అబ్రహాము గారు నమస్కారము చేసిన విధముగా మనమును ప్రభునకు నమస్కారము చేసుకుందాం. హృదయపూర్వకంగా ప్రభు నామమునకు నమస్కరించుటయే ఆరాధన. దేవా, ఆకాశ మహాకాశములు పట్టజాలనటువంటి దేవుడవు నాయన, గొప్ప దేవుడవు నాయన, శక్తి కలిగినటువంటి దేవుడవయ్యా, మా కొరకు సిలువలో ప్రాణం పెట్టిన దేవుడవు నాయన, మా కొరకు ప్రభు నైనా సమాధి చేయబడి పునరుద్ధానుడై తిరిగి లేచిన దేవుడవయ్యా, పరిశుద్ధాత్మ దేవ మీరు మా మధ్యలో సంచారము చేయుచు ఉన్నారు, మమ్మల్ని బలపరుస్తూ ఉన్నారు, మమ్మల్ని నడిపిస్తూ ఉన్నారు. యేసయ్య మీకు వందనాలు తండ్రి అని హృదయపూర్వకంగా మనఃపూర్వకంగా ప్రభు నామమును కనపరచండి. ప్రభువా నీ అభిషేకముతో నన్ను నింపండి అయ్యా అని ప్రభువును స్తుతించండి హృదయపూర్వకంగా. దేవా మీ నామమునికే హృదయపూర్వకమైన వందనములు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి అని మనఃపూర్వకంగా ప్రభు నామమును ఘనపరుచుకుందాం. ఆయన పరిశుద్ధ నామమును మనము స్తుతించుకుందాం. యేసయ్య మీ నామమునకే స్తోత్రాలు తండ్రి, యేసయ్య మీ నామమునకు, గొప్ప నామమునకు స్తోత్రాలు దేవా.
హృదయపూర్వకమైన వందనాలు తండ్రి. నీవే ఆరాధనకు యోగ్యుడవయ్యా, నీవే ఆరాధనకు అర్హుడవయ్యా, నీవు జయశాలివయ్యా. నీ సన్నిధి మాతో కూడా ఉన్నదయ్యా, మీ మహిమ మాతో కూడా ఉన్నదయ్యా, మీ వెలుగు మాతో కూడా ఉన్నదయ్యా తండ్రి. మీకే వందనాలు తండ్రి అని హృదయపూర్వకంగా దేవుని యొక్క బిడ్డ దేవుని యొక్క సన్నిధిని మనము కలిగి ఉండి దేవాది దేవుని యొక్క మహిమతో మనము ఆయనను ఆరాధించుకుందాం. యేసయ్య మీ నామమునకే స్తోత్రాలు తండ్రి అని హృదయపూర్వకంగా ప్రభు నామమును ఘనపరచండి. మా గృహంలో మీ వెలుగుండాలి దేవా, మీ ఆత్మతో నన్ను నింపండి దేవా, మీ అభిషేకముతో నన్ను నింపండి అయ్యా, మీ కృపతో నన్ను నింపండి అయ్యా, మీ కృపతో నన్ను బలపరచండి అయ్యా, మీ కృపతో నన్ను నడిపించండి అయ్యా, మీ కృపతో నా బిడ్డలు నడిపించండి అయ్యా అని ప్రభు సన్నిధిలో అడగండి. ఒక్కసారి అడగండి, ప్రార్థించండి ప్రభు సన్నిధిలో. ఉదయ కాలమందు ప్రభువా నైనా ఈ లోకములో ఉన్నటువంటి వాటన్నిటికంటే నీవే నాకు గొప్ప దేవా, నీవే నాకు కావాలి దేవా, నీవే ఘనమైన దేవుడవు తండ్రి. మీ అభిషేకముతో నన్ను నింపండి, మీ అభిషేకముతో నా కుటుంబస్తులు నింపండి, మీ అభిషేకముతో నా బిడ్డలు నింపండి, మీ పరిశుద్ధతతో నన్ను నింపండి తండ్రి, మీ ఆత్మతో నన్ను నింపండి అయ్యా, ఆత్మ వరములతో నన్ను నింపండి అయ్యా. ప్రభు ఆత్మాభిషేకము నాకు కావాలి తండ్రి అని హృదయపూర్వకంగా ప్రార్థించుకొనండి. ప్రభువా వందనాలు తండ్రి, స్తోత్రాలు దేవా అని హృదయపూర్వకంగా మనఃపూర్వకంగా ప్రభు నామమును ఘనపరచుచు దేవుని యొక్క బిడ్డ ఇదిగో ఆయన వెలుగు మన మధ్యలోనికి వచ్చి ఉన్నప్పుడు చీకటి పారిపోతూ ఉంది, దురాత్మ కార్యాలు పారిపోతూ ఉన్నాయి. ప్రభువా మీ సన్నిధి మాతో కూడా ఉంచినందుకు మీకు స్తోత్రాలని హృదయపూర్వకంగా ప్రార్థించుకుందాం, హృదయపూర్వకంగా మనవి చేసుకుందాం. దేవా మీకే వందనములు, స్తోత్రములు, స్తోత్రములని హృదయపూర్వకంగా ప్రభు నామమును ఘనపరుచుకుందాం. సర్వశక్తి కలిగిన దేవా, మిక్కిలి కనికరము కలిగిన దేవా, మీ ఘనమైన నామమునకు స్తోత్రాలు తండ్రి. మీ బిడ్డలైనటువంటి వారిని ఒక్కసారి మీరు దర్శించండి నాయన. మీ బిడ్డలైనటువంటి వారిని ఒక్కసారి మీరు చూడండి దేవా. మీ బిడ్డలైనటువంటి వారిని మీరు మీ అభిషేకముతో నింపండి అయ్యా. అగ్ని జ్వాలలుగా విభాగింపబడి నైనా మేడగదిలో ఉన్నటువంటి ఒక్కొక్కరి మీద వ్రాలగా తండ్రి నైనా ఆత్మతో నింపబడి అన్య భాషలతో మాట్లాడి ఉన్న ఆది అపోస్తుల యొక్క నైనా తండ్రి ప్రభా పరిచర్య నైనా ఆది అపోస్తుల యొక్క ఆత్మ కార్యములు మేము నైనా కాలంలో చూడడానికి మీ అభిషేకము మాకు అవసరము దేవా. మీ అభిషేకముతో నింపండి అయ్యా, మీ ఆత్మతో నింపండి దేవా. మీ పిల్లలు నైనా నైనా తండ్రి తృణీకరణకు లోనవచ్చు ఉన్న మీ పిల్లలు, శ్రమల పాలవచ్చు ఉన్నటువంటి మీ పిల్లలు తండ్రి నైనా మీ కొరకు నిలవాలని ఆశ కలిగి పడిపోవచ్చు ఉన్నటువంటి మీ పిల్లలు తండ్రి మీతో సాగాలని నైనా నైనా ఎంతో ఆశ కలిగి ప్రభువ నైనా తండ్రి మీ వైపు చూస్తూ ఉన్నటువంటి మీ పిల్లలు నైనా మీకు చేయి అందిస్తూ ఉండగా లేవనెత్తండి తండ్రి, అభిషేకించండి తండ్రి, ఆత్మతో నింపండి నాయన, అభిషేకముతో నింపండి తండ్రి, మీ కృపతో నింపండి నాయన. ఇప్పుడే ప్రభువ మీ ఆత్మ చేతనైనా మీ బిడ్డలు నింపబడుదురుగాక నాయన, మీ అభిషేకము చేత వర్ధిల్లుదురుగాక తండ్రి. యేసయ్యా ప్రభు ఆత్మపూర్ణుడైనటువంటి దావీదు నాయన సితారా వాయించినప్పుడు ప్రభువ నైనా మీ నామముని ఘనపరిచినప్పుడు ప్రభువ, మీ నామములో ప్రార్థించినప్పుడు, మీ నామములో ధ్యానము చేసినప్పుడు ప్రభువ నైనా తండ్రి దురాత్మ పారిపోయినది, సౌలులో ఉన్నటువంటి దురాత్మ పారిపోయినది. దేవా మీ పిల్లలైనటువంటి వారు మీ ఆత్మతో నింపబడుతూ ఉన్నప్పుడు, మీ అభిషేకముతో నింపబడుతూ ఉన్నప్పుడు వీరి గృహములో ఉన్నటువంటి దురాత్మ పారిపోవాలయ్యా, వీరి గృహములో ఉన్నటువంటి చీకటి శక్తులు పారిపోవాలయ్యా, వీరి గృహములో ఉన్నటువంటి అంధకార కార్యాలు పారిపోవాలయ్యా, దెయ్యపు కార్యాలు పారిపోవాలయ్యా. యేసయ్యా మీకే వందనాలు తండ్రి, మీకే స్తోత్రాలు తండ్రి. కృపతో నింపండి అయ్యా. నైనా మీరు చేయి పట్టుకొనండి దేవా. మీరు విడిచిపెడితే నైనా తండ్రి, మీరు వదిలిపెడితే ప్రభువా తండ్రి నైనా ఏమైపోతారు ప్రభువా. నైనా మీ కృప చూపించండి దేవా. శిష్యులైనటువంటి వారితో నైనా తండ్రి డెబ్బై మంది శిష్యులలో అనేక మంది వెళ్ళిపోయి నైనా మిమ్మల్ని విడిచిపెట్టి వదిలి వెళ్ళిపోయినప్పుడు ప్రభువా పన్నెండు మంది మిగలగా వారి వైపు మీరు చూసి మీరు కూడా వెళ్ళిపోవాలని అనుకుంటూ ఉన్నారా అంటే పేతురు గారు ప్రభువా మేము ఎక్కడికి వెళ్ళుదుము, నీవే నిత్య జీవపు మాటలు కలిగినటువంటి వాడువు అని ప్రభువా నైనా తండ్రి తెలియచేసి ఉన్నప్పుడు తండ్రి సీమోను బర్యోనా దేవుని ఆత్మే నీకు ఈ సంగతులను తెలియచేయుచున్నది అని ప్రభువా ఈ బండ మీద నా సంఘమును కట్టుదును అని మీరు తెలియచేసి ఉన్నారు కదా ప్రభువా. నిజమే తండ్రి, మేము ఎక్కడికి వెళ్ళుదము తండ్రి, నైనా మేము ఎవరిని ఆశ్రయించుదుము తండ్రి, నైనా మేము ఎవరిని నాయనా నైనా మా యొక్క విన్నపాలు చెప్పుకుందాము ప్రభువా. నీవే నిత్య జీవపు మాటలు కలిగిన వాడవు, నీవే ప్రేమ కలిగినటువంటి వాడవు, నీవే దీర్ఘశాంతము కలిగిన వాడవు, నీవే క్షమించుటకు సిద్ధ మనస్సు కలిగిన వాడవు, నీవే దయ కలిగినటువంటి దేవుడవు, నీవే ప్రేమామయుడవు, నీవు ఆశీర్వదించే దేవుడవయ్యా. ఎర్ర సముద్రము గొప్పదే గాని, ఎర్ర సముద్రము బలమైనటువంటిదే గాని అందరూ కూడా ప్రభా నైనా సముద్రము ఎంత పెద్దది, ఎంత గొప్పది, ఎంత శక్తి కలిగినటువంటిది, మునిగిపోతారని అనుకుంటారు. కానీ ప్రభువా మోషే గారితో మీరు చెప్పారు కదా నాయన, నీ కర్రను చాపు, ఇదిగో నేను ఈ సముద్రమును పాయలుగా చేస్తాను అన్నారు. మోషే గారు ఎంత విశ్వాసము తండ్రి నైనా తన కర్రను చాపినప్పుడు నాయన లోకానికి గొప్ప సముద్రమే కానీ ప్రభువా నైనా తండ్రి మీరు ఆ సముద్రమును పాయలుగా చేశారు నాయన. ఇదిగో ఈ సమయంలో నైనా మీ పిల్లలైనటువంటి వారి ఎదుట ఉన్నటువంటి శ్రమలు, మీ పిల్లలైనటువంటి వారి ఎదుట ఉన్న చిక్కులు, మీ పిల్లలైనటువంటి వారి ఎదుట ఉన్న సాతాను కార్యములు పాయలైపోవును గాక తండ్రి. ఆ నాయన ఆరిన నేల మీద ఇశ్రాయేలీలు ఏవల నుండి ఆవలకు చేర్చబడినట్లుగా ప్రభువా నాయన శ్రమల కొలిమిలో ఉన్నటువంటి మీ పిల్లలైనటువంటి వారు నైనా నలిగిపోతూ ఉన్నటువంటి మీ పిల్లలైనటువంటి వారు నాయన నైనా చిక్కు సమస్యల్లో కృంగినటువంటి స్థితిలో ఉన్నటువంటి మీ పిల్లలైనటువంటి వారి ఎదుట ఉన్నటువంటి శ్రమ ఏదైతే ఉన్నదో, ఏ శాపమైతే ఉన్నదో ప్రభువా నైనా తండ్రి ఏ విధమైనటువంటి కార్యాలైతే ఉన్నవో తండ్రి ఇప్పుడే పరిపూర్ణమైన విశ్వాసముతో నింపబడి తండ్రి అట్టి కార్యములు నాయన తండ్రి, అట్టి చీకటి శక్తుల ప్రభావము తండ్రి, అట్టి పితరుల శాపము తండ్రి నైనా తండ్రి నైనా తండ్రి కుటుంబాలలో ఏలుబడి చేస్తూ ఉన్నటువంటి నైనా తండ్రి పిశాచి కార్యాలు, దెయ్యపు కార్యాలు, చేతబడి కార్యములు పాయలైపోయి ప్రభువా ఆరిన నేల మీద ఇశ్రాయేలు నడిచినట్లుగా ప్రభువా నైనా మీ కార్యము మీద నడుచుదురుగాక తండ్రి, నైనా అద్భుతము మీద నడుచుదురుగాక తండ్రి, నాయనా జయము పొందుదురుగాక దేవా, మీ కృపతో నింపబడుదురుగాక నాయన. ఈ ఉదయ కాల సమయంలో నాయనా మీ పిల్లలైనటువంటి వారిని మీరు దర్శించండి దేవా. మీ పిల్లలైనటువంటి వారిని మీ ఆత్మతో నింపండి తండ్రి. మీ పిల్లలైనటువంటి వారికి మీరే సహాయం దయచేయండి తండ్రి. యేసయ్యా మీకు వందనాలు దేవా, యేసయ్యా మీకు వందనాలు దేవా. మీ పిల్లలైనటువంటి వారి కుటుంబాలలో అద్భుతాలు జరగాలి దేవా. నీ కృపతో నింపండి నాయన, అద్భుతాలు చేయండి నాయన, ఆశీర్వదించండి దేవా, ఆశీర్వదించండి దేవా, ఆశీర్వదించండి దేవా. ఎవరిని ఆశీర్వదించకుండా ఉండవద్దు తండ్రి. మీ కృపతో నింపండి నాయన. ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలను నాయన ఆకాశము వైపు తండ్రి నాయన మీ హస్తాలలోనికి తీసుకుని ప్రార్థించి ఆశీర్వదించినట్లుగా ఈ బిడ్డలను వీరి కుటుంబాలను మీరే ఆశీర్వదించమని తండ్రి మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి. నాయనా ప్రభువా మీ కృపతో నింపండి దేవా. నాయన మా ప్రార్థన ఆలకించండి తండ్రి. అన్న ప్రార్థన ఆలకించినట్లుగా ప్రభువా నైనా మీరు మా ప్రార్థన ఆలకించండి నాయన. ఈరోజు పునరుద్ధాన దినము ప్రభువా నాయన మీ పిల్లలైన వారు మిమ్మల్ని ఆరాధించుకున్నట్టుకు తండ్రి దేవాలయములకు వెళ్ళుటకు నాయన నాయన చేర్చి ఉన్నటువంటి ప్రయాణాల్లో మీ కాపుదల దయచేయండి నాయన. నాయన ప్రతి మందిరములో నాయన ఘనమైన ఆరాధన జరుగునట్లు మీ కృప చూపించండి. ప్రతి దైవజనుని మీ ఆత్మతో నింపండి నాయన.
నైనా దైవజనులను పడవేసేటువంటి సాతాను కార్యాలను బంధించండి నాయన. దైవజనులను కృంగదీసేటువంటి చీకటి శక్తుల ఆత్మలను బంధించండి తండ్రి. నాయన ప్రభువ, నాయన సంఘములకు వృద్ధి దయచేయండి నాయన. నాయన సేవకు వృద్ధి దయచేయండి ప్రభువ. నాయన అలాగుననే ప్రభువ, నాయన విశ్వాస జన సమూహమును నాయన ప్రభువ మీ ఆత్మతో నింపి నాయన, నాయన ఘనమైన ఆరాధన నాయన, నాయన ఆత్మతో సత్యముతో మిమ్మల్ని ఆరాధించుకునే కృపనైనా మీరే అనుగ్రహించమని మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. యేసయ్య మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. సర్వలోకమును, సర్వ సృష్టిని, సకల జీవరాశులను, సకల మానవాళిని, అన్ని వృత్తులు చేసే వారిని మీరు ఆశీర్వదించండి. అన్ని మతాల వారిని మీరు ఆశీర్వదించండి ప్రభువ. మత కలహాలు కలిగిస్తూ ఉన్నటువంటి వారిని మీరు జ్ఞాపకము చేసుకున్న తండ్రి నాయన తండ్రి వారికి నాయన మంచి మనస్సును మీరు అనుగ్రహించి మీరు దర్శించండి. సౌలును రక్షించినప్పుడు ప్రభువ, సౌలును దర్శించినప్పుడు ప్రభువ ఎట్టి విధముగా అయితే వారి యొక్క నైనా తండ్రి నైనా సౌలు యొక్క ఆత్మ మారిపోయినదో, మనస్సు మారిపోయినదో, మనిషి మారిపోయి ఉన్నారో నాయన, పౌలుగా మారి దీనునిగా మారి నైనా తండ్రి రెండు ఖండములలో నైనా తండ్రి పర్యటించి సువార్త ప్రకటించి ఉన్నారు అనేక మందిని ప్రముఖులను తండ్రి నేను అలాగుననే కలహాలు కలిగిస్తూ ఉన్నటువంటి వారిని మీరు మార్చివేయమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. నాయన అంగహీనులు ఎవరైతే ఉన్నారో నాయన, నాయన కుంటివారు, గ్రుడ్డివారు, నైనా తండ్రి ఊచకాలు చేతులు కలిగినటువంటి వారు, నైనా పక్షవాతంతో ఉన్నటువంటి వారు, నైనా అలాగుననే ప్రభువ నైనా తండ్రి నైనా కుష్టు వ్యాధిగ్రస్తులు, వివిధమైన వ్యాధులతో ఉన్నటువంటి వారిని మీరే జ్ఞాపకం చేసుకొని అవయవ లోపంలో ఉన్నటువంటి వారందరినీ కూడా నాయన మీరే దర్శించి మీరే ఆరోగ్యమును మీరే ప్రసాదించమని మీ సన్నిధిలో వేడుకుంటూ ఉన్నాము తండ్రి. తల్లిదండ్రులు లేనటువంటి వారికి మీరే దీవెన దయచేయండి. వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారికి మీరే బలము దయచేయండి నాయన తండ్రి. మా దేశంలో నాయన గవర్నమెంట్ ఉద్యోగస్తులందరినీ, డ్రైవర్లందరినీ, లాయర్లను, కలెక్టర్లను ప్రభు నాయన పరిపాలకులను మీరే ఆశీర్వదించి కరువు ప్రాంతములలో పంటలు పండునట్లు మీ కృపను చూపించి నాయన మీ కృపతో మా దేశము వర్ధిల్లునట్లు సహాయము దయచేసి అంధకారంలో ఉన్నటువంటి ప్రజలు వెలుగు చూచినట్లు నాయన మీ కృపతో నింపి నడిపించమని వేడుకుంటూ ఉన్నాము. అన్ని మిషన్ల వారిని దీవించండి. బైబిల్ మిషన్ వారిని దీవించండి. బేతేలు గృహవాసులను దీవించండి. శాంతవర్ధనయ్య గారికి మీ కృపను చూపించి మీరే బలపరిచి నాయన మీ సేవలో బలముగా వాడుకునండి. మీ దాసులను నాకును మీరు మాకు ఇచ్చినటువంటి సంఘములు సంఘబిడ్డలకును మీ దీవెన అనుగ్రహించి మీరే మా ప్రార్థనల వలన మహిమ ఘనత ప్రభావంలో ఆరోపించుకునమని నైనా మేము విడిచిన మరిచిన ప్రార్థనాంశములన్నీ నెరవేర్పులో ఉంచి నాయనా ఎన్ని ప్రార్థనలు చేయవలనో మా చేత అన్ని ప్రార్థనలు జరిగించి మీరే మహిమ పొంది మీ మహిమ రాకడ కొరకు మమ్మలను సకల పరిశుద్ధులను సిద్ధము చేయమని యేసయ్య పరిశుద్ధ నామంలో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి.
ఆమేన్. ఈ ఉదయకాల సమయంలో ప్రభు నామమును స్తుతించుకుని ఆయన నామమును ఘనపరుచుకుందాం. యేసయ్య మీకే వందనాలు తండ్రి అని ప్రభువుకు స్తుతించండి. యేసయ్య మీ నామమునకే హృదయపూర్వకమైన వందనములు, స్తోత్రాలు దేవా. ఘనమైన దేవ, గొప్ప దేవ, మీకే స్తోత్రం, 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 స్తోత్రం. శక్తి కలిగిన దేవ, మహిమ కలిగిన దేవ, మీకే వందనములు తండ్రి, మీకే స్తోత్రాలు దేవ. గొప్ప దేవ, మీకే హృదయపూర్వకమైన వందనములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. మహిమ కలిగిన దేవ, మీకే వందనములు, స్తోత్రము, స్తోత్రం, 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 స్తోత్రం. ఆరాధనకు యోగ్యుడమైన దేవ, అర్హుడమైన దేవ, శక్తి కలిగిన దేవ, మహిమ కలిగిన దేవ, మీ కృపతో నింపుచి ఉన్న దేవ, మీ ఆత్మతో నింపుచి ఉన్న దేవ, మీ అభిషేకముతో నింపుచి ఉన్న దేవ యేసయ్యా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. సూక్ష్మ ప్రార్థన చెప్పుకుందాం. దేవా నాకు కనబడము అందరికీ కనబడము, దేవా నాతో మాట్లాడము అందరితోనూ మాట్లాడము. ఆమేన్. స్తోత్రం. దయగలిగిన మా తండ్రి, మీ నామమునకు హృదయపూర్వకమైన వందనములు. దేవా ప్రార్థనలో ఏకీభవించి లైవ్లో ప్రార్థించుకున్న మీ పిల్లలైన వారికి మీ దీవెన, మీరిచ్చేటువంటి జయమును అనుగ్రహించండి. అదేవిధంగా మా తండ్రి ప్రభువా, మా వలె ప్రార్థించుకున్న బిడ్డలకు, ఆరాధించుకునే బిడ్డలకు తోడైండండి దేవా. నాయన ప్రసవ నొప్పులు పడుతూ ఉన్న వారికి సులువైన ప్రసవం దయచేయండి నాయన. అలాగుననే ఆపరేషన్ చేయాలి అని ఈరోజు ఆపరేషన్ కొరకు సిద్ధం చేస్తూ ఉన్న బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారికి ఆపరేషన్ సక్సెస్ అవ్వడానికి సహాయం చేయండి. పుట్టినరోజు, వివాహ దినం జరుపుకుంటూ ఉన్న బిడ్డలకు మీ దీవెన దయచేసి నాయన ఆత్మతో సత్యముతో మీ పిల్లలైన వారు మిమ్మల్ని ఆరాధించుకునే కృప దయచేసి, తినే ఆహారం, తాగే పానం మీరు ఆశీర్వదించి ఇచ్చి ఆరోగ్యకరమైన బిడ్డలుగా వర్ధిల్ల చేసి మీరు రాకడ కొరకు మమ్ములను సిద్ధము చేయమని మీ యొక్క ప్రియ కుమారుడు త్వరగా రానయున్న యేసుక్రీస్తు ప్రభులు వారి అతి పరిశుద్ధమైన నామములో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రభు ప్రార్థన చెప్పుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యము వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరును గాక. మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మళ్ళా ప్రార్థన చేసిన వారిని మేము క్షమించుచున్న ప్రకారం అపరాధము క్షమించండి. మమ్మల్ని శోధనలోని తేక కీడు నుండి తప్పించండి. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవైనవి తండ్రి, ఆమేన్.
ప్రభేస్ రక్తమే జయం, అపవాది క్రియలకు లయం. ప్రభేస్ రక్తమే జయం, అపవాది క్రియలకు లయం. ప్రభేస్ రక్తములో సంపూర్ణ విజయం, అపవాది క్రియలకు అనంతకాల నాశనం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దీవెన అందుకుందాం. యెహోవా మిమ్మల్ని దీవించి మిమ్మల్ని ఆశీర్వదించును గాక. యెహోవా మీపై తన సన్నిధి కాంతి ప్రకాశింపజేసి మిమ్మల్ని కరుణించును గాక. యెహోవా మీపై తన సన్నిధి కాంతి ప్రకాశింపజేసి మీకు సమాధానము కలుగచేయును గాక. తండ్రి అయిన దేవుని దీవెన, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము, సన్నిధి భాగ్యము ఆయన సన్నిధిలో చేరిన మన ఎల్లరకు సదాకాలము తోడైయుండి ఇహమందు పరమందు దీవెనలు దయచేసి ఆయన మహిమ రాకడ కొరకు మనలను సకల పరిశుద్ధులను సిద్ధము చేయును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ Maranatha. దేవుని యొక్క సన్నిధిలో వాగ్దానము పలికి మరి మనము లైవ్ ముగించుకుందాము. అరవై ఏడవ కీర్తన చూడండి, నేను చెప్తూ ఉండగా మరి మీరందరూ కూడా వాగ్దానము ఈ ఉదయకాల సమయంలో మరి మీరు పలకండి. ప్రభు కృప తప్పక మీకు తోడై ఉంటుంది. మరి అరవై ఏడవ కీర్తన ఏడవ వచనం అనగా చివరి వచనము, దేవుడు మమ్మును దీవించును, భూదిగంత నివాసులందరూ ఆయన యందు భయభక్తులు నిలుపుదురు. దేవుడు మమ్మును దీవించును, భూదిగంత నివాసులందరూ ఆయన యందు భయభక్తులు నిలుపుదురు. దేవుడు మమ్మును దీవించును, భూదిగంత నివాసులందరూ ఆయన యందు భయభక్తులు నిలుపుదురు. దేవుని పిల్లలారా, దేవుడు మమ్మును దీవించును. ఇది విశ్వాసముతో కూడినటువంటి మాట. మరి మీరు ధ్యానం చేసుకునండి, మీరు పలకండి, మీ కుటుంబమును దేవుడు దీవిస్తారు. దేవుడు మమ్మను దీవించును, దేవుడు మమ్మను దీవించును, దేవుడు మమ్మను దీవించును అని ఈ దినమంతా కూడా విశ్వాసముతో మీరు పలకండి. తప్పక దేవుడు మిమ్మును దీవించువారై ఉన్నారు. ఇస్రాయేలీలు మరి వేగు చూడడానికి మరి మోషే గారు మరి ఇస్రాయేలీలను పంపించినప్పుడు, యెహోషువ ఇస్రాయేలీలను పంపించినప్పుడు కొంతమంది అయితే అన్నారు, మరి ఆ దేశమును మనం స్వతంత్రించుకోలేము, మరి వారందరూ కూడా బలశాలులు, వారు మరి వారి ముందు మనం మిడతల వలె ఉన్నాము అని వారికి వారు తగ్గించుకొని, మరి మనం చేయలేము, మనం వెళ్ళలేము, మనం జయించలేము మనము అని వారి మీద వారు ఆధారపడి ఉన్నారు. కానీ యెహోషువ కాలేబులు మాత్రము మన దేవుడు వారిపైన జయమనుగ్రహిస్తారు అని చెప్పి విశ్వాసముతో పలికారు. దేవుడు వారిని మరి కనాను దేశంలో ప్రవేశపెట్టి దేవుని యొక్క కృప చేత వారి యొక్క విశ్వాసమును బలపరిచారు. అలాగే మరి దేవుడు మమ్మను దీవించును, దేవుడు మమ్మను దీవించును, దేవుడు మమ్మను దీవించును అని హృదయంలో పలుకుతూ ఉండండి. మరి మిమ్మల్ని మీరు ఆశీర్వదించుకునండి, మీ బిడ్డలను మీరు ఆశీర్వదించ ఆశీర్వదించండి. మీ కుటుంబంలో తప్పక ప్రభు జయమనుగ్రహిస్తారు. దేవుని కృప, దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క మహిమ మీకు మీ కుటుంబములకు తోడై నడిపించును గాక. వేగిరమే మరి త్వరపడి ఆరాధనకు రండి. ప్రభు కృప మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించును గాక. God bless you. అందరికీ Maranatha.